మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది Vijayawada లో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రామవారి గుడి, గుడివాడ వర్షంలో పాత వంట షాపింగ్ కాంప్లెక్స్ లాస్ట్ షాప్ అండి.
ఓకే.
ఒకవేళ మీరు రాగండి, స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. సూక్ష్మ రూపాల మిస్టేక్స్ రావచ్చు మేడం, కొన్నిటికంటే అసలు రావు, కొన్నిటికి వస్తాయండి.
ఉంటాయా? ఓకే, సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఇది పళ్ళు, ఇది శారీ.
ఇది పళ్ళు, శారీ మొత్తం స్మాల్ మిస్టేక్ వస్తుంది, కొన్నిట్లో అంటే అస్సలు రావండి.
ఓకే, ఈ శారీకి అయితే వచ్చింది అక్కడ.
బ్లౌజ్ అండి.
ఇది వచ్చి బ్లౌజ్. ఓకే.
చీర అంటే చాలా పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే అండి, మనం సూక్ష్మ రూపాలు వచ్చిందని మనం కొద్దిగా రేట్ తగ్గించిస్తాం. ఇది యాక్చువల్ రేట్ వచ్చి 550 అండి. బట్ ఇప్పుడు మనకి ఇది సూక్ష్మ రూపాల్లో వచ్చిందని ఇప్పుడు చూడండి, ఇది అస్సలు లేదండి. సో కొన్నిట్లో ఉంటే కొన్నిట్లో చెప్పలేము.
అవును.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3 చీరలు. ఓకే, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏదైనా రావచ్చండి.
అంటే 99% ఏం పెద్దగా రావు, బట్ కొద్దిగా రానా మీరు యాక్సెప్ట్ చేయగలిగితే సరుకు చూడండి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, మంచి కలర్స్ అయితే డార్క్ కలర్స్ ఉన్నాయి. 1100కి 3 చీరలు.
3 చీరలండి ఇవన్నీ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైన్ డోలా సిల్క్ శారీస్ అండి.
ఓకే.
లాస్ట్ వీడియోలో బాగా డిమాండ్గా వచ్చింది ఐటమ్ అండి ఇది. కలంకారీ డోలా, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
మన దగ్గర ఇవన్నీ 550, 600 ఆ రేట్ ఖరీదు ఐటమ్స్ అండి.
ఓకే,
ఇవి మనం ఇప్పుడు 1000కి 3 ఇస్తామండి.
1000కి 3 చీరలు.
ఆషాఢ మాసం ఆఫర్ కింద 1000కి 3 ఇస్తాం మేడం.
ఓకే.
చూడండి, ప్యూర్ డోలాస్,
ఫ్రెష్ అయినా సార్ ఇవి?
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజెస్ ఏం లేవండి,
ఓకే, డ్యామేజెస్ ఏమి ఉండవు.
కంప్లీట్గా ఫ్రెష్ స్టాక్.
బిగ్ బోర్డర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి 1100కి 3. డోలాలోనే మనకి డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి శారీస్ అయితే.
కలంకారీ ప్యాటర్న్, రంగోలీ డిజైన్.
ఓకే, బాగుందని.
చాలా డిజైన్స్ వస్తాయండి, చాలా డిజైన్స్. క్వాలిటీ పరంగా మాత్రం హై క్వాలిటీ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ ఇది బిగ్ క్లియరెన్స్ సేల్ అండి. ఇది ఏంటంటే మనకి చాలా మైనర్, చాలా అంటే చాలా మైనర్ సూక్ష్మ రూపాలు అండి. అసలు మీకు కనపడవు కూడా, అంత గ్యారంటీగా ఇస్తానండి.
ఓకే.
అట్లాంటి పట్టు చీర అండి 1400 నుంచి 1500 అమ్మింది ఐటమ్ అండి. చాలా మైనర్ సూక్ష్మ రూపాలండి. ఇది బ్లౌజ్, పళ్ళు.
ఓకే.
ఒక ఆఫర్లో నా దగ్గర ఒక 200 చీరలు వచ్చినాయండి. ఇప్పుడు మన ఈ సూక్ష్మ రూపాలు వచ్చిందని ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 799కి ఇస్తున్నాం మేడం, 799 మేడం.
ఓకే. 799. ఓకే.
ఎందుకంటే ఈ ఆఫర్ అనేది రోజు రాదు మీకు. మా దగ్గర 100 డిజైన్స్ ఉన్నాయి, వచ్చినాయండి కొత్తగా.
ఓన్లీ 799 రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచి ఆఫర్, ఆషాఢం ఆఫర్ మిస్ చేసుకోవద్దు.
మంచి మంచి డిజైన్స్, ప్రతి డిజైన్ చూపిస్తాను అండి.
మోడల్స్ చాలా ఉన్నాయండి పట్టు శారీస్ లో. ఎప్పటికప్పుడు కలెక్షన్ వస్తూనే ఉంటుంది, మంచి కలెక్షన్.
మీరు అసలు మిస్టేక్ కూడా కనిపెట్టలేరండి. ఇవేంటంటే ఎక్కువ సేల్స్ వాళ్ళు ఆ రేంజ్ వచ్చే వాళ్ళకి ఇస్తాం అనమాట.
అవును. Copper sari, copper weaving, silver.
More than 100 designs. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటాయి. ఇది ఓన్లీ 2 డేస్ సేల్ అండి, Only 2 days offer.
2 days offer. Okay.
మళ్ళీ మీరు ఎల్లుండి వచ్చినా ఏంటంటే రేట్ పెరుగుతాయి. మేమంటే ఇప్పుడు క్లియరెన్స్ చేయాలని కంపెనీ వాడు ఇచ్చాడు మాకు సూక్ష్మ రూపాల్లో.
ఓకే.
ఫ్రెష్ అయితే 1095 ఉంటుందండి.
స్టాక్ ఉన్నంత వరకేనండి.
స్టాక్ ఉంది ప్రజెంట్ 200 శారీస్ మాత్రం రెడీగా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇది అంతా హోల్సేల్ వాళ్ళే ఎత్తేస్తారు ఈ రేట్లు అయితే.
అవును.
సో అంత కేర్ఫుల్గా వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా చూస్తే మీకు అర్థం కూడా అవుద్ది ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
అవును, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. 799 రూపీస్ ఓన్లీ. ఆషాఢం ఆఫర్లో మనకి శారీస్ అయితే వస్తున్నాయి. స్టాక్ ఉన్నంత వరకే, 2 days offer only. Okay,
Full designs అండి, full full stock.
pastel shades చాలా ఉన్నాయండి, లైట్ కలర్స్.
క్వాలిటీ వైజ్గా చూస్తే మీకు అన్ని 1600 ప్లస్ క్వాలిటీ అండి, తక్కువ రకం అస్సలు లేదండి వీటిలో.
ఓకే,
ఇంకా మీ షాప్లో విజిట్ చేస్తే మాత్రం నా దగ్గర ఇంకా 100 డిజైన్స్ ఉన్నాయండి కనీసం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు మేడం.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ 850 రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఒక 8-10 శారీస్ ఇవి ఆఫర్స్ వచ్చినాయి మేడం.
ఆఫర్లో వచ్చాయా? ఓకే,
ఇవన్నీ మనం ఇప్పుడు స్పెషల్ రేట్కి ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తాం మేడం.
450 ఓన్లీ.
450. దీంట్లో ఈ గంగా పట్టు కూడా వస్తుంది మేడం ఆఫర్లో.
ఓకే, ఇవైనా 450, ఇంతకు మీరు చూపించినైనా 450 అయినా?
ఎస్ మేడం, మరి ఇవన్నీ 450.
ఓకే, ఇవి కూడా 450.
ఇంకొన్ని ఇవన్నీ 450లో వస్తాయి madam.
Okay, next collection ఏంటి sir?
Shibori batik madam.
Okay, shibori batik saris, చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి ఇదైతే.
ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్ అండి.
ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ 950 రూపీస్ క్వాలిటీస్ అండి. ఇవి కూడా మనకి చాలా మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి.
650 రూపీస్ ఓన్లీ. వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
Okay,
Grey colour, mud colour,
okay,
green colour, అన్ని కలర్ చార్ట్ అనమాట. ఏమైనా తీసుకోవచ్చు, కేవలం అంటే కేవలం
650 రూపీస్.
650.
శారీ డిజైన్ ఇదండి, పళ్ళు ఇది. Next collection sir.
Pure Chanderi cotton Pochampally,
Okay, Pochampally Chanderi cotton saris.
ఇవన్నీ 1100 రూపీస్ క్వాలిటీ అండి.
ఓకే, అది పళ్ళు అండి. టోటల్ శారీ అయితే మనకి ఆ డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా వచ్చి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి చీర చాలా పెద్దగా ఉంటాయి మేడం ఇవి.
ఓకే.
ఇంకో బ్లౌజ్ అండి.
ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
ఇవి ఏంటంటే లిమిటెడ్ కలర్స్. వీటిలో ఈ ఒకటి వచ్చి పోచంపల్లి, ఒకటేమో బాటిక్ స్టైల్ వస్తాయి. ఫస్ట్ పోచంపల్లి కాటన్ వచ్చి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి ఇవన్నీ ఆఫర్స్ లో, ఎందుకంటే లిమిటెడ్ కలర్స్ చూస్తున్నారు కదా, కేవలం 499కి ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు? 499 rupees only.
వీటితో పాటు మనం ఇంకో బాటిక్ కాటన్ కూడా 499 రూపీస్కి ఇస్తామండి.
ఓకే, ఇది బాతిక్ కాటన్. ఇవి కూడా 499.
499.
ఇవి colours.
Colours.
Next collection sir.
Only 3 cotton dress materials madam, pure chiffon chunni, 3 piece dress material madam ఇది.
3 piece. Okay, dress material
ఇవన్నీ 850 రూపీస్ క్వాలిటీ అండి, ప్యూర్ కాటన్, ఒరిజినల్ కాటన్ అండి. ఇప్పుడు మన దగ్గర 3 పీస్లే ఉన్నాయండి. మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ డ్రెస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 399కి ఇస్తున్నాం madam.
399 rupees only.
Only 399.
Okay, next collection ఏంటి సార్?
నెక్స్ట్ సిల్క్ శారీస్ అండి. సూపర్ ఐటమ్ మేడం ఇది.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మేడం 350 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. శ్రావణ మాసానికి ఫ్రెష్ స్టాక్ అండి, అంత డ్యామేజ్ ఏం లేదు. మంచి క్లియరెన్స్ సేల్ వచ్చింది. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 225 రూపాయలు అండి.
Okay, 225 rupees only.
ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి మంచి జాక్పాట్ ఛాన్స్ అండి.
అవును.
ఇది చూడండి, ఫ్యాన్సీ సిల్క్ అన్ని రకాలు వస్తాయండి.
డిఫరెంట్ డిజైన్స్ అన్ని ఉన్నాయండి. 225 rupees only sari.
చాలా డిజైన్స్ వస్తాయి, మీకు ఒకసారి అన్ని షేర్ చేస్తాను.
Okay.
ఇంకో డోలా సిల్క్ వచ్చిందండి. తర్వాత బ్లౌజ్ వర్క్ వచ్చినాయండి. గెలాక్సీ శారీ వచ్చింది,
ఓకే.
షిఫాన్ శారీ వచ్చింది, pure crushed sari, crushed sari, crepe sari,
Okay.
fancy crepe, అంతా ఫ్రెష్ స్టాక్ అండి.
Brasso design.
Georgette, pure georgette, blouse work.
Okay, ఇవన్నీ 225 రూపీస్లో.
Yes madam.
కొరియర్స్ ఉన్నాయి కదా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం.
ఓకే.
బట్ ఈ చీరలు మాత్రం చేయమండి, ఇవి మాత్రం అవుదండి.
ఇవైతే కుదరదా?
ఇవైతే కుదరదండి, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ మేడం. ఒక్కొక్క చీర తీసి అమ్మాలంటే చాలా కష్టం. ఏంటంటే 4 చీరలు 5 చీరలు వాళ్ళకి ఇస్తాం. సింగిల్ సింగిల్ మాత్రం నాకు కష్టంగా ఉంది బాగా.
ఓకే.
ఈ బ్లౌజ్ వర్క్ అండి ఇవన్నీ. ఇంకా షాప్లో వీడియో కాల్ చేసి మీరు ఎన్ని కావాలని ఇస్తానండి.
ఓకే.
మీకు 200 చీరలు కావాలని వీడియో కాల్ చేసుకోండి ఈ చీరల కోసం మాత్రం. బట్ వీటిలో మనకి సేమే కావాలి ఇలా కావాలంటే చాలా కష్టంగా ఉంటుంది మాకు. వీడియో కాల్ మీకు ఎన్ని కావాలని రిక్వెస్ట్ మీద చేస్తాం అనమాట, నో ప్రాబ్లం అండి.